శ్రీకాళహస్తి పట్టణంలోని వెల్లంపల్లిలో అతి పురాతనంగా ఉంటున్న రామాలయంలో శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా తల్లి సీతాదేవి సమేత శ్రీరామునికి పూలంగి సేవను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పూలంగి సేవకు ఉభయదారులు మునస్వామి నాయుడు దంపత సమేతంగా స్వామివారికి వివిధ రకాల పువ్వులు, పూజా సామాగ్రిని శాస్త్రయుక్తంగా స్వామివారికి సమర్పించారు. అనంతరం సీతాదేవి సమేత శ్రీరాములు వారికి వివిధ రకాల పూలతో శాస్త్రయుక్తంగా పుష్పార్చన చేస్తూ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెల్లంపాలెంలోని గ్రామస్తులు పాల్గొని స్వామివారి పూలంగి సేవలను తిలకించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఆలయ అర్చకులు రవికుమార్ స్వామి మరియు న్యాయవాది రాజేశ్వరరావు మాట్లాడుతూ శ్రీరామనవమి వేడుకలు పురస్కరించుకొని ఒక్కో రోజు ఒక్కొక్క ఘట్టాన్ని శ్రీరామ మందిరంలో నిర్వహిస్తున్నామని, నిన్న స్వామివారి కళ్యాణోత్సవం, నేడు పూలంగి సేవను అత్యంత వైభవంగా నిర్వహించామని తెలియజేశారు. నేటి రాజకీయ నాయకులు శ్రీరాముల వారిని ఆదర్శంగా తీసుకొని రామరాజ్యం కొనసాగించాలని, అదేవిధంగా ప్రజలు కూడా ఓటును నోటుకు అమ్ముకోకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని ఆయన భక్తజన కోటికి తెలియజేశారు.
గృహస్థుని యొక్క ధర్మము, రాజధర్మము, ఆ రాజ్యాన్ని ఏ విధంగా పాలించారో అట్లా చేసుకుంటూ వచ్చారు. సో ఈ రాజకీయవేత్తలకు, ఇప్పుడుండే నేటి ఉండే రాజకీయవేత్తలకు రాముడు ఒక ఉదాహరణ. ఆ రాముడు ఎట్లా పాలించాడు జనాల్ని, ఇప్పుడుండే ఆ జనాలు ఎట్లా ఉన్నారో మనము ఆ తెలుసుకోవచ్చు. ఎందుకురా అంటే ఆ యథా తదా యథా ప్రజ ప్రజ తదా రాజా అనేసి అంటారు. అంటే ఇప్పుడు ఒక రాజు దొంగ అయిన అనుకోండి, జనులు కూడా ప్రజలు కూడా దొంగలైపోతారు. సో ఇప్పుడు చూస్తున్నాం మనము, అంత డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తున్నారు. సో అట్లా కాకుండా ప్రజలకి భగవంతునికి సేవ చేసేటట్టు చేయాలి. అదే భగవంతుని యొక్క ధర్మము, శ్రీరాముని యొక్క ధర్మము.
పదమూడు రోజులు శ్రీకాళహస్తి వెలంపాలెం నందు శ్రీరాముల వారి మందిరం నందు ప్రతిరోజు ఎంతో వేడుకతో, ఉత్సాహంతో, బాజా భజంత్రీలతో, మంగళ వాయిద్యాలతో, ఆడపడుచుల సహకారంతో అందరితో ఈ యొక్క ఉభయాలు జరుగుతున్నాయి. ఈ రోజు స్వామివారి పూలంగి సేవ, రేపు వసంతోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమము అందరి సహకారంతోనే జరుగుతుంది. శ్రీరాముల వారు మనకు ఏకపత్ని వ్రతుడు, ఆయన అడుగుజాడల్లోనే నడవాలనేసి ప్రతి ఒక్కరూ శ్రీరాముని బాటలో నడవాలని కోరుకుంటూ సెలవు.